Q9 news స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలో గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వరద నీరు వాగులోకి రావడంతో పైన రామడుగు ప్రాజెక్టు నుండి అలుగు వెళ్లినందుకు వేల్పూర్ వాగులోకి ఇన్ఫ్లో రావడం వలన వాగులో నీటి ఉధృతి పెరగడం వలన వేల్పూర్ వాగు నిండుగా అక్కడిగడ్డ ఇక్కడిగడ్డ పారడం వలన వాగునీటి ఉధృతిని చూడడానికి బారులు తీరిన జనాలు, వాగునీటి ప్రవాహాన్ని తిలకించడానికి బారులు తీరుతున్న వేల్పూర్ గ్రామ ప్రజలు, వాగునీటి ప్రవాహాన్ని తిలకించి సంతోషం వ్యక్తం చేస్తున్న వేల్పూర్ గ్రామ ప్రజలు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.